హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజుల్లో తలనొప్పి వచ్చినా, కొద్దిగా ఒంట్లో నలతగా ఉన్నా హాస్పిటల్కి వెళ్లారంటే చాలు, ఊరకనే పంపిస్తారా? రకరకాల టెస్ట్లని, రకరకాల మందులని, రకరకాల ట్రీట్మెంట్లు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ఇక్కడ నేను హాస్పిటల్కి వెళ్ళొద్దు అని చెప్పడం లేదు, కానీ మీ అనారోగ్య పరిస్థితి మీకు మాత్రమే బాగా తెలుసు కాబట్టి మీ అనారోగ్య పరిస్థితులను బట్టి ఖచ్చితంగా డాక్టర్నైతే సంప్రదించాలి. అయితే ఈ రోజుల్లో ఒక రోగానికి మందు వేస్తే మరొక రోగం మనల్ని పలకరిస్తూ వస్తుంది. అవునంటారా కాదంటారా? ఈ కోవకే వస్తుంది ఊబకాయం. కొంతమంది ఊబకాయంతో బాధపడుతున్న వారిని నేను అడిగాను, ఇంతకుముందు మీరు బాగానే ఉండేవాళ్ళు కదా, ఇప్పుడెందుకు ఇలా ఓవర్ వెయిట్లోకి వెళ్లిపోయారు అంటే, ఒక సమస్య కోసం హాస్పిటల్కి వెళితే ఆ మందులు వాడడం వల్ల ఇలా అయ్యాను అని కొంతమంది చెప్పారు. మందులు ఎక్కువగా వాడడం వల్ల సరిగా తిండి తినక ఒళ్ళు వచ్చిందని మరికొందరు చెప్పేవారు. ఇంకొందరైతే ఎలాంటి వ్యాధి లేకపోయినా వేళకాని వేళలో భోజనం చేయడం వల్ల, ఎక్కువ ఒత్తిడికి లోనవ్వడం వల్ల, ఎక్కువసేపు కూర్చోవడం వల్ల, శరీరానికి తగినంత వ్యాయామం లేకపోవడం వల్ల అని ఇలా రకరకాల కారణాలైతే చెప్పేవారు. ఏదేమైనా ఒకసారి మన ఒంట్లో వ్యర్థమైన కొవ్వు పేరుకోవడం మొదలైందంటే చాలు, అది మనల్ని చాలా డ్యామేజ్ చేస్తుంది. నలుగురిలోకి వెళ్లాలంటే సంతోషంగా ఉండలేం, బరువుతో చాలా సతమతమవుతాం. ఈ ఓవర్ వెయిట్ వల్ల చాలా రకాల అనారోగ్య సమస్యలు కూడా మనల్ని పలకరిస్తాయి, మనల్ని ఇబ్బంది పెడతాయి. అంతేనా, పొట్ట కూడా విపరీతంగా పెరిగిపోయి అది గుండెపై భారం పడుతుంది. అయితే ఈ సమస్యలతో చాలా మంది రకరకాల సర్జరీలు చేయించుకుంటారు, మందులు వాడతారు, డైటింగ్ చేస్తారు, వ్యాయామాలు కూడా చేస్తారు. అయినా సరే కొంతమందికి ఈ ఓవర్ వెయిట్ తగ్గదు. వాడినంత వరకు ఏదో కొంచెం తగ్గినట్టు అనిపించినా ఆ తర్వాత మళ్ళీ మామూలుగానే ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం ఈనాటి వీడియోలో ఒక అద్భుతమైన పౌడర్ చెప్పబోతున్నాను. ఇది మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా. దీన్ని రోజుకి ఒక స్పూన్ తీసుకుంటే చాలు, మీ ఒంట్లో ఉన్న వ్యర్థమైన కొవ్వంతా మంచులాగా కరిగిపోవడం ఖాయం. పైసా ఖర్చు లేకుండా, టైం వేస్ట్ అవ్వకుండా మీ మానసిక స్థితిని, మీ ఆరోగ్యాన్ని యథావిధిగా తిరిగి ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతారు. ఇది మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆ ఇంగ్రీడియంట్స్ ఎలా వాడాలి, ఏమేం వాడాలి, ఇది వాడితే మన పొట్ట ఎలా తగ్గుతుంది అనే వివరాలన్నీ కూడా ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి అయితే వెళదాం. సాధారణంగా ఒబేసిటీ సమస్య మనందరికీ తెలిసిందే. కానీ పొట్ట చుట్టూ కొవ్వు పేరుకోవడం, అధికంగా పొట్ట పెరగడం, కొన్ని ప్లేసెస్లో కొవ్వు అధికంగా పేరుకోవడం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ వాళ్ళు చూడ్డానికి మామూలుగానే అనిపించినా పొట్ట పెరిగిపోవడం, కొన్ని ప్లేసెస్లో కొవ్వు చాలా అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. బాణలాంటి పొట్ట వేసుకుని బ్యూటిఫుల్గా ఎలా ఉండగలరు చెప్పండి?
పొట్ట వల్ల అందానికే కాదు, ఆరోగ్యానికి చేటు కలుగుతుంది. శరీరంలో ఇతర భాగాల్లోని కొవ్వు కన్నా పొట్ట మీద పేరుకునే కొవ్వు చాలా ప్రమాదకరమైందని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల గుండె జబ్బులు, మధుమేహం, కొన్ని రకాల క్యాన్సర్లు రావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. వయస్సు పెరుగుతున్న కొద్దీ జీవక్రియలు మందగిస్తుంటాయి. దీంతో శరీరంలో కొవ్వు మోతాదు నెమ్మదిగా పెరుగుతూ వస్తుంది. పురుషుల్లో కన్నా స్త్రీల్లోనే ఇది ఎక్కువ. మెనోపాజ్ అనంతరం చేతులు, కాళ్లు, తొడల వద్ద కొవ్వు తగ్గిపోతూ పొట్ట దగ్గర పేరుకుపోతుంది. పొట్టలో చర్మం లోపల అవయవాల చుట్టూ పేరుకునే కొవ్వు ప్రమాదకరమైంది. బరువు పెరగకుండా బొజ్జ పెరుగుతున్నా కూడా ప్రమాదంగా భావించాలి. నడుం చుట్టుకొలత 35 అంగుళాలుంటే కొవ్వు అదుపులోనే ఉన్నట్టు. 35 అంగుళాలకు మించితే అనారోగ్యకర కొవ్వు పేరుకుందనే అర్థం. కొన్ని రకాల వ్యాయామాలు, ఆహారంలో మార్పులతో పొట్టను తగ్గించుకోవచ్చు. రోజు వ్యాయామం చేయడం అన్నింటికన్నా ఉత్తమమైన మార్గం. వ్యాయామం ద్వారా బరువుతో పాటు పొట్ట కూడా తగ్గుతుంది. పిండి పదార్థాలు గల పాలిష్ పెట్టిన బియ్యం, గోధుమలు, బ్రెడ్, శుద్ధి చేసిన పాస్తాలకు బదులు సంక్లిష్ట పిండి పదార్థాలుండే పళ్ళు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. తక్కువ తినడంతో పాటు క్యాలరీలు తక్కువ తీసుకుంటే బరువు తగ్గుతారు. ఉదరంలోని అధిక కొవ్వు గుండె జబ్బులు మరియు స్ట్రోక్తో సహా అనేక ప్రమాదకరమైన అనారోగ్య సమస్యలకు దోహదం చేస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంట్లోనే ఉంటూ వెయిట్ లాస్ అవ్వడానికి ఒక రెమెడీ చెబుతాను అన్నాను కదా, మరి దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టండి. అందులో ఒక చిన్న కప్పు సోంపు వేసి డ్రై రోస్ట్ చేయండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత మనం తీసుకునే ఇంగ్రీడియంట్ వాము. దీన్ని కూడా ఒక చిన్న కప్పు వరకు తీసుకుని డ్రై రోస్ట్ చేసుకుని పక్కనుంచండి. మూడవ ఇంగ్రీడియంట్గా మనం తీసుకునేది జీలకర్ర. ఇది కూడా ఒక చిన్న కప్పు తీసుకుని డ్రై రోస్ట్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు నాలుగవ ఇంగ్రీడియంట్గా ఒక చిన్న కప్పు మెంతులు కూడా తీసుకోండి. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. వేటికవే విడివిడిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం రెగ్యులర్గా తీసుకునే డ్రింక్ కాబట్టి మాటి మాటికి చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒక్కసారి మనం ఇది పౌడర్ చేసి పెట్టుకుంటే ప్రతిరోజు వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తీసుకోవాలో చూద్దాం. ప్రతిరోజు పడుకోవడానికి ముందు ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తీసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ ఉంది కదా, ఇది ఒక స్పూన్ చొప్పున ఈ గ్లాసులో వేసి బాగా కలిపి పింక్ సాల్ట్ గాని కొద్దిగా నిమ్మరసం గాని వేసుకుని చక్కగా తాగేయండి. అయితే ఇది ఎప్పుడెప్పుడు తాగాలి అంటే పరగడుపున తాగండి, లేదా రాత్రి భోజనానికి ఒక అరగంట ముందు ఈ వాటర్ ప్రిపేర్ చేసుకుని తాగండి. అయితే దీన్ని రెగ్యులర్గా వాడాలి సుమా. 15 రోజుల నుంచి 20 రోజుల పాటు రెగ్యులర్గా తాగితే అద్భుతమే చూస్తారు. మీ ఒంట్లో పేరుకుపోయిన వ్యర్థమైన కొవ్వు మంచులా కరిగిపోతుంది. ఎందుకంటే ఇది 100కి 100% అద్భుతంగా మీ పొట్టను తగ్గించేస్తుంది. మనం ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ వాము. వాము ఏం చేస్తుంది అంటే మన డైజెషన్ సిస్టమ్ని మెరుగ్గా చేస్తుంది. మీరు ఎలాంటి ఆహారం తిన్నా చక్కగా అరిగిపోతుంది, పొట్టలో అస్సలు నిల్వ ఉండదు. అలాగే జీలకర్ర కూడా. ఆహారంలో జీలకర్రను చేర్చుకోవడం వల్ల ఒత్తిడి దూరమవుతుంది. జీలకర్రలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సిలు ఉంటాయి.
దీనిని రెగ్యులర్గా తింటే ఒత్తిడి కూడా తగ్గుతుంది. దీంతో పాటు ఆందోళన, డిప్రెషన్ కూడా దరిచేరవు. రక్తంలో చక్కెర స్థాయి పూర్తిగా అదుపులో ఉంటుంది. మీ రోజువారీ ఆహారంలో జీలకర్రను తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉండాలంటే జీలకర్రని డైట్లో చేర్చుకోవడం తప్పనిసరి. ఇది మీ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచడంలో సాయపడుతుంది. మీరు బరువు తగ్గాలనుకుంటే ఏం చేయాల్సిన అవసరం లేదండి. కేవలం 3 గ్రాముల జీలకర్రను పొడిగా చేసుకుని పెరుగులో కలుపుకుని తింటే బరువు కంట్రోల్ అయిపోతారు. జీలకర్ర గురించి ఒక్క మాటలో చెప్పలేమండి. ఆయుర్వేద వైద్యులు ఎక్కువగా వాడుతూ ఉంటారు చాలా రకాల సమస్యలు నయం చేయడానికి. ఇక అలాగే సోంపు. చాలా మంది సోంపుని ఇష్టంగా తింటారు. దీన్ని ఎక్కువగా మౌత్ ఫ్రెషనర్ గా కూడా వాడతారు. సోంపులో ఎన్నో పోషకాలుంటాయి. వీటిని రోజు తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. సోంపు గింజలను నమలడం వల్ల లాలాజలంలో నైట్రేట్ శాతం పెరుగుతుంది. ఇది రక్తపోటును సాధారణంగా ఉండేలా చేస్తుంది. ఇక మెంతులైతే చెప్పాల్సిన పనే లేదు, అద్భుతమైన ఫుడ్ ఇది. రాత్రంతా నీటిలో నానబెట్టిన మెంతులను ఖాళీ కడుపుతో తీసుకుంటే జీర్ణక్రియ మెరుగవుతుంది. గ్యాస్, అజీర్తి, కడుపు ఉబ్బరం తగ్గుతాయి. మెంతులు కడుపులో మంటను తగ్గించి గట్ హెల్త్ ని ఇంప్రూవ్ చేస్తాయి. అలాగే మలబద్ధకం నివారణకు సహాయపడతాయి. మెంతులు శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ అంటే LDL స్థాయిలను తగ్గించడంలో సహాయపడే ఫ్లేవనాయిడ్స్ పుష్కలంగా ఉంటాయి. చూశారు కదా, మనం వాడే ఇంగ్రీడియంట్స్ ఎంత అద్భుతంగా మన హెల్త్ కి ఉపయోగపడతాయో. ఓవర్ వెయిట్ తగ్గాలన్నా, అజీర్తి సమస్యలతో బాధపడుతున్నా, మలబద్ధకం సమస్యతో బాధపడుతున్నా, ఇంకా ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా సరే ఈ డ్రింక్ మీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. భోజనానికి ఒక అరగంట ముందు గోరువెచ్చని నీళ్లలో చక్కగా ఒక స్పూన్ ఈ పౌడర్ వేసుకుని తాగేసేయండి. సింపుల్ గా ఎలాంటి కష్టం లేకుండా ఇంట్లోనే మీ పొట్టను అలాగే బెల్లీ ఫ్యాట్ ను తగ్గించుకునే అద్భుతమైన డ్రింక్ ఇది. కాబట్టి తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.